హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to LK channel. నా పేరు ఎల్కేసీ నుండి. ఫ్రెండ్స్ చూడొచ్చు, ఈరోజు అయితే మనం the big market Punganur మార్కెట్లో అయితే ఉన్నామండి. అడ్రస్ ఒకసారి మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ చిత్తూరు డిస్టిక్ punganuru అండి. ఇక్కడ ప్రతి ఒక్క గురువారం అనేది మార్కెట్ జరుగుతుంది. పొట్టేళ్ళు, మేకలు, ఇంకా కాశ్మీర్ జాతికి సంబంధించిన మేకపోతులు, మేకలు, ఇంకా సిరోహ మేకలు, దీనికి సంబంధించిన ఎంటైర్ జీవాలకు సంబంధించిన మార్కెట్ జరుగుతుంది అనమాట. సో ఇక్కడ ఏం రేట్లు ఉన్నాయి ఏమనేసి క్లియర్గా మనమైతే ఈ వీడియోలో రైతులు కానీ వ్యాపారస్తుల దగ్గర కానీ వాళ్ళ దగ్గర అయితే మనం కనుక్కుందాం అనమాట. సో చూసుకోవచ్చు, ఇక్కడైతే యాక్చువల్గా ఇది నిన్న వచ్చి ఆవుల మార్కెట్ జరుగుతుందండి. ఆవులు, ఎద్దులు దానికి సంబంధించి ఇది punganuru టౌన్లోకి వస్తుంది. సో చూద్దాం ఏం రేట్లు పోతున్నాయి ఏమనేసి చూద్దాం. బక్రీద్ తర్వాత ఎట్లా ఉన్నాయి మార్కెట్లు అనేసి చూద్దాం. ఈ వీడియోలో మనకు పొట్టేళ్ళకి సంబంధించినట్టు ఏమన్నా పెద్ద సైజు పొట్టేళ్ళు ఏమన్నా ఉన్నాయని చూద్దాం. దాని తర్వాత వచ్చి చిన్న పిల్లలు, మేకలు, మేకపోతులు దానికి సంబంధించి అన్నీ కూడా క్లియర్గా అనేది వీడియో అయితే చేద్దాం అనమాట. సో మనమైతే ఒక సైడ్ అయితే ఉన్నాం, ఈ సైడు. సో లోపలికి ఇంకా పోలేదు, అటు సైడ్ పోదాము అంతా కూడా. హాయ్, బాగున్నారన్నా?
చెప్పండి సార్. బాగున్నా.
ఏం నా డిఫరెంట్ బ్రీడ్ తెచ్చారు ఈసారి?
అవునవును సార్, మేము మా పండగ టైంలో వేరే, మామూలు టైంలో మామూలు.
పండుగ టైంలో మామూలు వైట్ తెచ్చినారు.
మునగల పిల్లలు సార్.
ఇవి ఏం జాతి ఇవి?
సార్ ఇది ఒక్కోటి 11,000తో 3 పిల్లలు ఉన్నాయి, 29,000తో ఒక జత ఉన్నాయి సార్. ఇది అమ్మడాలు, ఒక పరము, ఒక పొటేలి, ఒక తల్లి.
ఓకే, 32,000.
32,000.
ఎన్ని? మూడు కలిపే, మూడు కలిపే, మూడు.
50 కేలు ఉండదు సార్, 3 50 కేలు ఉన్నాయి.
ఓకే.
ఏడాడో పెట్టేసినారు మీరు, అంతా ఏడ సంతలు పోతే కూడా ఏం బా చెప్తే ఆయన చాలా మంచోడు, బాగా పెడతాడు
ఇవి జత ఏం చెప్పారు? ఇవి 29.
సార్. 29 చెప్పినా సార్.
ఈ రెండు ఇవి ఏం జాతి అన్న ఇవి? ఈ పొటేన్లు
గూడ్రువే, కలర్లు వేరే సార్.
కలర్ మారుతాయి. guduru పొటేన్లేనా?
ముదిగుబ్బ పిల్లలు అంటారు, కదిరి పిల్లలు
Kadiri, Anantapuram. Okay okay
అట్లా పిల్లలు అయితే వాళ్ళు షోక్.
okay okay okay. Friends చూస్తే 29,000 అయితే చెప్తానండి జత మీద చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. ఈ రెండు అంటే జతను సైజును బట్టి రేట్లు కొద్దిగా మారుతూ ఉన్నాయి. సో ఈ జత మీద వచ్చి 29 అయితే చెప్తున్నాడు, 29,000 అయితే చెప్తున్నాడు చెప్పడం, వ్యాపారం అనేది చేసుకోవచ్చు అనమాట. చూసుకోవచ్చండి. 29 అన్నప్పుడు మనకు ఒక్కొక్కటి ఒక
ఒకటి 20 కేలు ఉంది, ఒకటి 18 కేలు ఉంది సార్.
18 వేలు వస్తుందా? మీట్ వచ్చేసరికి 18-20 మీట్ అయితే చెప్తున్నాడు అండి.
18, అది 20 సార్.
ఒక్కొక్కటి 14,500 రూపాయలు అయితే చెప్తున్నాడు ధర చెప్పడం అనేది, వ్యాపారం చేసుకోవచ్చు. 14,500 రూపీస్ ఆ విధంగా చెప్తానండి చెప్పడం. సో వ్యాపారం అనేది ఉంటుందన్నమాట. నెక్స్ట్ చూద్దాం ఇంకా ఏమైనా పెద్ద సైజు పొటేన్లు ఏమన్నా ఉన్నాయో. పెద్ద సైజులు అంటే మరీ ఏం పెద్ద సైజులు లేవు, ఒక రకమైన మీడియం సైజులు మాత్రం వచ్చినాయి. ఇంకా ఇప్పుడు బక్రీద్ ఎఫెక్ట్ ఇప్పుడు పెద్ద పొటేన్లు లేకపోవడం అంతే. కొంచెం ఇంకా ఒక 2-3 నెలలు లేదంటే ఒక నెల 2 నెలలు పోతే ఆ తర్వాత పెద్ద సైజు పొటేన్లు వస్తాయి. సో ప్రస్తుతానికి అయితే మీడియం సైజు పొటేన్లు అవుతాడు. అన్నా మీయేనా?
ఫ్రెండ్స్ చూడొచ్చు, ఇవంత మీడియం సైజు పొటేన్లు దగ్గర దగ్గర ఒక 10 పొటేన్లు లాగైతే ఉన్నాయండి. సో మనం లైవ్ వెయిట్ కానీ మీట్ కానీ మాట్లాడుకుంటే మీట్ వచ్చేసరికి ఒక 14 నుంచి ఒక 15-16 కిలోలు వచ్చేట్టుగా ఉన్నాయి. సో ఇంకా ఒక 2 కిలోలు ఇటు అటు కూడా. ఏం చెప్తారన్న జతనా? జత ఏం చెప్తా ఉంటారు? 30,000 చెప్తున్నారు. ఫ్రెండ్స్ చూస్తే జత మీద 30,000 అయితే చెప్తానండి చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. అప్పుడు ఒక్కొక్క పిల్ల మనకి 15,000 రూపీస్ పడుతుంది. 15,000 రూపాయలు అనేది ఒక్కొక్క పిల్ల చెప్తున్నారు అనమాట. వ్యాపారం అనేది ఉంటుంది ఖచ్చితంగా, తగ్గింపు ధరలు అనేటివి ఉంటాయి. ఇంకా ఒక 1,500 లేదంటే ఇంకా మీరు మాట్లాడదాన్ని బట్టి 1,500 కూడా తగ్గచ్చు. ఒక్కొక్క పిల్ల మనకు 15,000 అన్నప్పుడు మనకు ఎన్ని కిలోలు వస్తాయి అనుకుంటే 15-16 కిలోలు ఆ విధంగా వచ్చేటిగా ఉంటాయి. సో ఒక కిలో ఇటు అటు కూడా రావచ్చు అనమాట. దీనికి సంబంధించి అయితే మనం ఈ పొటేళ్ళు అండి. సో దాని తర్వాత చూద్దాం పెద్ద పొటేళ్ళు ఏమైనా చూద్దాం. ఈడైతే గొర్రెపొరాలు అన్నట్టు. సో ఇంకొక వీడియోలో చూద్దాము. ఇప్పుడు మనం ప్రజెంట్ పెద్ద పొటేళ్ళకి సంబంధించిన ఎంత ఇటు చూద్దాం. ఇక్కడ చూస్తే మంచి సైజులో ఉండే పెద్ద పొటేళ్ళు అయితే ఉన్నాయండి. హాయ్, పెద్ద పొటేళ్ళు ఉన్నాయంటే అదే అనుకుంటాడా నీయా కదా అనేసి. ఫ్రెండ్స్ చూడొచ్చు, ఇవే అండి పెద్ద సైజు పొటేళ్ళు. మనకు ఇతను వ్యాపారస్తుడే అన్న. ఈ మార్కెట్లో కొంచెం పెద్ద సైజులో ఉన్నాయంటే ఇవే. చూడొచ్చు, వ్యాపారం జరుగుతున్నాయి, చూస్తూ ఉంటారు. ఏం చెప్తున్నారు బ్రదర్? తలకు 30,000. పళ్ళు వేసినాయా? కొన్ని వేసినాయి, కొన్ని వేసినా. ఫ్రెండ్స్ చూస్తే ఒక్కొక్కటి 30,000 రూపాయలు తెస్తానండి, 30,000 అయితే తెస్తానండి చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. దీంట్లో కొన్ని మాత్రం పళ్ళు వేసినాయి, కొన్ని మాత్రం వేయలేదని చెప్తున్నాడు. 30,000 అని చెప్తున్నాడు. ఎన్ని కిలోలు రావచ్చు బ్రదర్ ఒకటి?
రైట్ మా లైవ్ వెయిట్
లైవ్ వెయిట్ ఏమి ఇలా 30,000 అయితే చెప్తున్నాడు, కానీ వ్యాపారం చేసుకోవచ్చు. మనకు మీట్ క్యాలిక్యులేట్ చేసుకుంటే 20+ వచ్చేది కూడా అండి. 25, 27 అట్లా వచ్చేది కూడా. చెప్పేది 30,000 కానీ వ్యాపారం అనేది ఉంటుంది, తగ్గింపు ధర అనేది ఉండదు అనమాట. సో అది ఎంత అనేది మీరు మాట్లాడదాన్ని బట్టి ఉంటుంది. 28, 27, 4 3-4 వేలు అనేది బార్గింగ్ ఉండొచ్చు. సో నెక్స్ట్ చూద్దామండి, మీడియం సైజు పెద్ద సైజు పొటేన్లు ఏమన్నా ఉన్నాయేమో చూద్దాం. మనకు ఏడు చూస్తా అనేది మీడియం సైజు పొటేన్లు వ్యాపారాలు జరుగుతున్నాయి. ఇవి కూడా ఇంకా కూడా ఒక 10 నెలలు, 8 నెలలు, 10 నెలలు ఆ విధంగా ఉన్నట్టున్నాయి. సో వ్యాపారాలు చేస్తూ ఉండండి. ఇంకా లైవ్ వెయిట్ మనం మాట్లాడుకుంటే, లైవ్ వెయిట్ మీట్ ఏదైనా మాట్లాడుకుంటే మీట్ వచ్చేసరికి ఒక 14, 12, 14 ఆ విధంగా ఉంది. లైవ్ వెయిట్ వచ్చి 28, 27 అట్లా వస్తాయండి. సో ఏం రేట్లకి అవుతాడో చూద్దాం. ఏం చెప్తారన్నా జతనా? జత 27, 27,000 అయితే చెప్తానండి. దీంట్లో జత మీద చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. సో జరుగుతున్నదే ప్రజెంట్ వ్యాపారం. 27 అన్నప్పుడు మనకు ఒక్కొక్కటి 13 రౌండ్లు 13,500, 13,500 రూపీస్ అయితే ఆ విధంగా పడుతుంది. సో వ్యాపారం అనేది ఉంటుంది. కొంచెం లోపలికి అయితే పోదాం మనము.
ఇక్కడ ఒక రెండు పొటేన్లు ఉన్నాయి, కొంచెం పెద్ద సైజు పొటేన్లు. ఏం చెప్తారో కనుక్కుందాం. ఇవి ఏం చెప్తారన్నా జత? 35, 35,000 అయితే చెప్తానండి. దీనిలో చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. ఇంకా పల్లె వేయలేదు, అంతా 15 నెలలు ఆ విధంగా అయితే ఉంటాయి.
రోడ్డు కట్టుకొస్తే తెల్లారి మబ్బుతానే.
35 అయినప్పుడు ఒక్కొక్కటి మనకు 17,500 రూపాయలు పడుతుంది. ఎన్ని కిలోలు రావచ్చు అన్న ఒకటి? 22 కిలోలు వస్తుందా? 17,500 రూపాయలు అయితే ఒక్కొక్క పిల్ల పడుతుందండి. సో 20-25 మధ్యలో చెప్తున్నాడు. 20 కిలో కాడికి ఇటు అటు 1 కిలో ఇటు అటు రావచ్చు అనమాట. సో ఈ రెండు పొటేన్లు అయితే మనం మాట్లాడుకుంటున్నాం. ఓకేనా, thank you అన్న. సో దాని తర్వాత చూద్దామండి. ఈడ ఒక రెండు మంచి క్వాలిటీ పొటేళ్ళు అయితే ఉన్నాయి. ఏం చెప్తారు? ఏ బ్రదర్ ఏం చెప్తారు జత? 30,000 చెప్తున్నారు. 30,000 అయితే చెప్తున్నాడు. దీన్ని చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. 30,000 రూపాయలు అనేది చెప్పడం ఉంది, కానీ వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో ఒక్కొక్కటి మనకి 15,000 రూపాయలు పడుతుందండి. 15,000 రూపీస్ అయితే ఈచ్ వన్ పడుతుంది. వ్యాపారం అనేది చేసుకోవచ్చు. పిల్లలు బాగున్నాయి, guduru పిల్లలు నైస్గా ఉన్నాయి. పిల్లలు కూడా మనకు మీట్ మాట్లాడుకుంటే ఒక 17-18 ఆ విధంగా అయితే వచ్చేట్టుగా ఉంది. ఈచ్ వన్ మనకు 15,000 రూపీస్ అయితే చెప్తాను. దాని తర్వాత చూద్దాం. ఇక్కడ ఒక రెండు పిల్లలు అయితే ఉన్నాయి. ఏం చెప్తారన్న జతనా? 30,000 అయితే చెప్తానని చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. ఇవి కూడా అంతే సేమ్ 30,000 అయితే చెప్తాను. ఇవే ఈక్వల్గా ఉన్నాయి, కాస్త ఒక్కరంత ఇటు అటు ఉన్నాయన్నమాట. ఇది ఒక్కొక్కటి 15,000 రూపాయలు అనేది ఒక్కొక్కటి పడుతుందండి. 15,000 రూపీస్ అయితే ఈచ్ వన్ పడుతుంది. వ్యాపారం అనేది ఉంటుంది ఖచ్చితంగా, తగ్గింపు ధరలు అనేవి ఉంటాయి అనమాట. ఒక 14-15 కిలోలు అయితే మీట్ వచ్చేట్టు కదా అనమాట. సో నెక్స్ట్ చూద్దాం. ఆయన ఏం తెచ్చారా? కొనేదానికి వచ్చారా? ఎక్కడి నుంచి వచ్చారా? పుంగనూరేనా? ఓకే. ఏది పొటేన్లా మేకలా? పొటేన్లేనా? చూస్తారా ఎట్లా ఉన్నది మార్కెట్? చూస్తూ ఉంటారా? ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చండి పొటే. అవునా, thank you అన్నా. పుంగనూరేనా మీది కూడా? మీది కూడా పుంగనూరే. హాయ్ చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, చూస్తే ఇక్కడ guduru పిల్లలు అండి, మంచి క్వాలిటీలో టాప్ క్వాలిటీలో ఉన్నట్టున్నాయి. సో ఏం చెప్తారో ఏమే కనుక్కుందాం. ఇదే అండి, దీంట్లో ఇంకా పక్క కూడా వ్యాపారాలు జరుగుతున్నాయి. అన్నా పొట్టేళ్ళే కదనా? ఫ్రెండ్స్ చూడొచ్చు, ఇక్కడైతే చిన్న సైజు పొట్టేళ్ళు అంటే ఒక 3-4 మంత్స్ ఆ విధంగా అయితే ఉంటాయి, 4 నెలలు ఆ విధంగా ఉన్నట్టున్నాయి. ఇవి జత మీద ఏం చెప్తారన్నా? జత అన్నా? జత ఏం చెప్తాను? 19,000, 19,000 రూపీస్ అయితే జత చెప్తానండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. 19,000 రూపాయలు అంటే ఒక్కొక్కటి మనకి 19, 20 అయినప్పుడు 10, 9,500, 9,750 విధంగా పడుతుందండి. సో 9,750 రూపీస్ అయితే పడుతుంది ఒకటి చెప్పడం, వ్యాపారం అనేది చేసుకోవచ్చు. ఇవి బొన్నూరు పటేలా మామూలు ఇక్కడేనా? ఇక్కడవే. ఓకే, ఒకటో రెండు బొన్నూరు పొట్టేలు కదా, అది ఒకటేనా? ఓకే ఓకే. అంతా ఒక 4 నెలలు ఉందేనా దీంట్లోకి? 4 నెలలు ఉంటుందా? 5 నెలలు అట్లా. Okay, 4-5 months age group చెప్తానండి. 9,750 రూపీస్ చెప్తాను చెప్పడం, వ్యాపారం అనేది చేసుకోవచ్చు. ఈ పిల్లలు చూసుకోవచ్చు. మనం లైవ్ వెయిట్ మాట్లాడుకుంటే ఒక లైవ్ వెయిట్ ఒక 16, 17 ఆ విధంగా వచ్చేట్టుగా ఉన్నాయి. లైవ్ వెయిట్ అండి. సో చూసుకోవచ్చండి. దాని తర్వాత చూద్దాం, ఇంకా వ్యాపారాలు జరుగుతున్నాయి. అడ్రస్ ఒకసారి మనం చూసుకుంటే punganuru, Chittoor district అండి. every Thursday ఇక్కడైతే 5 AM marketing అయితే ఉంటుంది. 11, 12 వరకు అయితే మార్కెట్ అయితే ఉంటుంది అనమాట. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు విజిట్ చేయొచ్చు.